కొద్దిసేపు దేవుని మాటలు పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం విందాం. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని అందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. చిన్న ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు. చదువు లేఖన బారిని బట్టి స్తోత్రం. ఇందులో అర్థాన్ని గ్రహించడానికి పరిశుద్ధాత్మదేవ వాక్యం కొరకు నా మన్ మా అందరి హృదయాలు ఏసునామములో తెరవబడునుగాక. పరిశుద్ధాత్మదేవ, అయా నీ వాక్యములో శక్తి ఉంది. ఆ శక్తి కలిగిన వాక్కు ఈ స్థలములో ఏసుక్రీస్తు శక్తి కలిగిన నామములో రిలీజ్ అవునుగాక. దేవా, నీ శక్తితో నింపి మహిమ పొందమని ఏసే నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించగలిగితే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయినటువంటి దేవాతి దేవుడు ఈ లోకమును ప్రేమించి, లోకములో ఉన్నటువంటి మానవులను ప్రేమించి, లోకములో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని ప్రేమించి, ఆ ప్రేమను వెల్లడి చేయడానికి, ఆ ప్రేమను చూపించుట కొరకు ఆ ప్రేమ ఎలా అయిందంటే యేసుగా మారింది. దేవాతి తండ్రి అయిన దేవుని ప్రేమ ఎలా మారింది? యేసుగా మారింది. యేసుగా మారి ఈ లోకానికి వచ్చింది. మొదటి యోహాను పత్రికలో రాయబడ్డది, యేసు ప్రేమ స్వరూపి, దేవుడు ప్రేమ స్వరూపి. ఆ ప్రేమ స్వరూపి అయినటువంటి దేవుడు, ఆ తండ్రి అయినటువంటి దేవుడు మనలను ప్రేమించి, లోక సంబంధమైనటువంటి ప్రేమల్లో కొన్ని షరతులు ఉంటాయి. లోక సంబంధమైనటువంటి ప్రేమలు కొంతవరకే, కానీ యేసే ప్రేమ శాశ్వత కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు నిలిచి ఉంటుంది. ఆ ప్రేమ ఎలా మారిందంటే యేసుగా మారింది. యేసుగా మారి ఈ లోకానికి వచ్చింది. మొదటి యోహాను సువ మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం పదహారవ వచనంలో ఉంది, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములు ప్రాయశ్చిత్తం ఉండుటకు తన కుమారుణ్ణి ఆయన ఈ లోకానికి పంపించాడు. మనం ప్రేమించమని కాదు, మనం ఏదో ప్రేమిస్తున్నామనేది కాదు, కానీ ఆయన్నే మనల్ని ప్రేమించి తన కుమారుడైనటువంటి తన అద్వితీయ కుమారుడు, ఓన్లీ వన్, అద్వితీయ కుమారుడైనటువంటి తండ్రి అయినటువంటి దేవాతి దేవుడు తన ఏకైక కుమారుడైనటువంటి యేసయ్యని లోకానికి పంపించాడు. అదే క్రిస్మస్. ఆ ఆ తండ్రి అయిన ప్రేమగా యేసు మారి ఈ లోకానికి వచ్చింది. ఆ ఈ లోకానికి వచ్చినటువంటి ప్రేమ ఎలాంటిదంటే రక్ష యేసయ్య ప్రేమగా మారి లోకానికి వచ్చింది. మొట్టమొదటిగా రక్షకునిగా మా వచ్చినటువంటి ప్రేమ అది ఎలా వచ్చింది? మొట్టమొదటిగా పక్కనున్న వాళ్ళు చెప్తారా? యేసయ్య ప్రేమ ఎలా మారింది? రక్షకునిగా మారింది. రక్షకునిగా మారి ఈ లోకానికి వచ్చింది. ఈ లోకంలో నశించిపోతున్నటువంటి వారిని రక్షించడం కొరకు, ఈ లోకంలో పాపంలో, శాపములో, అపరాధములో, రకరకాలైనటువంటి సమస్యల చేత నీ జీవితం పాడైపోతున్నప్పుడు ఆ పాడైపోతున్న సిచ్యువేషన్, ఆ పాడైపోతున్నటువంటి ఆ యొక్క పరిస్థితి నుండి నిన్ను రక్షించడం కొరకు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఉంది, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును. తన ప్రజలను వారి పాపముల నుండి రక్షిస్తాడు. ఈరోజు ఏ రకమైనటువంటి పాపములో నీవు కూరుకుపోయినా ఆ పాపముల నుండి రక్షించడం కొరకు ఆ రక్షకునిగా మారింది యేసే ప్రేమ. ఆ రక్షకునిగా మారినటువంటి ప్రేమని క్రిస్మస్. రెండవదిగా ఆయన ఎందుకు ఈ లోకంలోకి వచ్చాడు? ఇమ్మానుయేలుగా, ఇమ్మానుయేలుగా మారింది ఆయన ప్రేమ. ఇమ్మానుయేలుగా మారి ఈ లోకానికి వచ్చాడు. ఇదే మత్తయి సువార్త ఇరవై ఒకటి ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఉంటుంది, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలని మాటకు అర్థం ఏంటంటే దేవుడు మనకు తోడై ఉన్నాడు. మొట్టమొదటిగా రక్షకునిగా మారింది, రెండోదిగా ఇమ్మానుయేలుగా మారింది. ఇమ్మానుయేలుగా మారి మనకు తోడుగా ఉండడం కొరకు. కొన్నిసార్లు ఎంతమంది వివాహమైన వాళ్ళు ఇక్కడ ఉన్నారు? హలో, మళ్ళీ చేసుకుని ఇక్కడ రెడీగా ఉన్నట్లున్నారు చాలామంది. ఓకే, ఎంతమంది మీ పెళ్లి రోజు మీరు ప్రమాణాలు చేసింది గుర్తుంది? కొంతమంది మర్చిపోయి ఉంటారు ఆ రోజే. కలిమి అందును, లేమి అందును, ఆరోగ్యం అందును ఒక్కసారి గుర్తు చేసుకుని అప్పుడు ప్రమాణం చేసి ఉంటారు. ఫస్ట్ యానివర్సరీ కల్లా ఎగిరిపోయి ఉంటాయి. కానీ యేసయ్య తోడు ఎల్లకాలం ఉంటుంది. మనకు తోడుగా ఉండడం కొరకు ఇమ్మానుయేలుగా ఆయన ప్రేమ ఈ లోకానికి వచ్చింది. అనుక్షణం కన్నుపాపు వలె కాపాడడానికి, ఒకని తల్లి వాని ఆదరించినట్లు ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. మన అనుక్షణం కాపాడు కొరకు ఇమ్మానుయేలుగా వచ్చింది. మూడవదిగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనంలో ఉంటుంది, ఆయన మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకున్నాడు.
ఆయన ప్రేమ మనుష్య కుమారునిగా మారింది, రక్షకునిగా మారింది, ఇమ్మానుయేలుగా మారింది, మనుష్య కుమారునిగా మారింది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం ఉంటుంది, ఆయన ఆకాశముందు సింహాసనం మీద ఉండాల్సినటువంటి ఆయన తన్ను తాను రిక్తునిగా చేసుకొని ఈ లోకానికి వచ్చాడు. రెండో కొరింథీయులు రాసిన పత్రిక ఎనిమిది తొమ్మిది ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం ఉంటుంది, మనలను ధనవంతులుగా చేయడానికి ఆయన దరిద్రుడాయాడు. ఆయన దరిద్రుడయ్యాడు. మనల జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి చేర్చుట కొరకు తన్ను తాను తగ్గించుకున్నాడు. అదే క్రిస్మస్. కాబట్టి దేవాతి దేవుడు మొట్టమొదటిగా మనం చదివాం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ప్రేమించి తన అద్వితీయ కుమారుడైన యేసుని లోకానికి పంపించాడు. ఆయన వచ్చాడు. ఎలా వచ్చాడో తెలుసా? యేసయ్య ఈ లోకానికి వచ్చాడు, రక్షకునిగా వచ్చాడు, నీకు రక్షణ ఇవ్వడానికి, ఇమ్మానుయేలుగా నీకు తోడుగా ఉండడానికి వచ్చాడు, నీ స్థితిని మార్చడానికి వచ్చాడు. కాబట్టి అంత గొప్ప దేవుని కలిగినటువంటి మనము ఈ క్రిస్మస్ సీజన్లో, ఈ క్రిస్మస్ ఆనందంలో, ఒకవేళ నీవు ఇన్ని రోజులు రక్షణ లేక కృంగిపోతున్నావేమో, అయ్యో నన్ను ఎవరు రక్షించేవారు లేరు అనుకుంటున్నావేమో, అయ్యో నా తోడెవరు లేరు అనుకుంటున్నావేమో, అయ్యో నా స్థితి మారట్లేదు అనుకుంటున్నావేమో, నీ స్థితిని మార్చడానికి ప్రభు వచ్చాడు. నీకు తోడుగా ఉండుట కొరకు ప్రభు వచ్చాడు, నిన్ను రక్షించుట కొరకు ప్రభు వచ్చాడు. హల్లెలూయా. ఈ మాటలు ధ్యానిస్తున్నప్పుడు ప్రభు నాకు ఒక పాట ఇచ్చాడు. ఇదే ఇదే ప్రసంగం నేను పాట పాడుతాను. D minor. Thank you Jesus. ఆ ప్రేమే యేసు, ఆ ప్రేమే క్రీస్తు, ఆ ప్రేమే మధురం, ఆ ప్రేమే అమరం, ఆ ప్రేమే యేసు, ఆ ప్రేమే క్రీస్తు, ఆ ప్రేమే మధురం, ఆ ప్రేమే అమరం. విడువని ప్రేమ, ఎడబాయని ప్రేమ, మారని ప్రేమ, మార్పు చెందని ప్రేమ. అందరు కలిసి పాడదాం. విడువని ప్రేమ, ఎడబాయని ప్రేమ, మారని ప్రేమ, మార్పు చెందని ప్రేమ, ఆ ప్రేమే యేసు, ఆ ప్రేమే క్రీస్తు, ఆ ప్రేమే మధురం, ఆ ప్రేమే అమరం.
ఆ ప్రేమే యేసు, ఆ ప్రేమే క్రీస్తు, ఆ ప్రేమే మధురం, ఆ ప్రేమే అమరం. విడువని ప్రేమ, ఎడబాయని ప్రేమ, మారని ప్రేమ, మార్పు చెందని ప్రేమ. అందరూ చప్పట్లు కొడదాం. నా శాపం బాపుటకు, నా పాపము కడుగుటకు, నన్ను విమోచించుటకు రక్షకునిగా వచ్చిన ప్రేమ అది. శాపం బాపుటకు, నా పాపము కడుగుటకు, నన్ను విమోచించుటకు రక్షకునిగా వచ్చిన ప్రేమ. నా శాపం బాపుటకు, నా పాపము కడుగుటకు, నన్ను విమోచించుటకు రక్షకునిగా వచ్చిన ప్రేమ. ఆ ప్రేమే యేసు, ఆ ప్రేమే క్రీస్తు, ఆ ప్రేమే మధురం, ఆ ప్రేమే అమరం. ఆ ప్రేమే క్రీస్తు, ఆ ప్రేమే యేసు, ఆ ప్రేమే మధురం, ఆ ప్రేమే అమరం. విడువని ప్రేమ, ఎడబాయని ప్రేమ, మారని ప్రేమ, మార్పు చెందని ప్రేమ. మరోసారి అందరూ కలిసి విడువని ప్రేమ, ఎడబాయని ప్రేమ, మారని ప్రేమ, మార్పు చెందని ప్రేమ. భయమును తీయుటకు, నా చింతను బాపుటకు, నాకు తోడుగా ఉండుటకు ఇమ్మానుయేలుగా వచ్చిన ప్రేమ.
నా భయమును తీయుటకు, నా చింతను బాపుటకు, నాకు తోడుగా ఉండుటకు ఇమ్మానుయేలుగా వచ్చిన ప్రేమ. ఆ ప్రేమే యేసు, ఆ ప్రేమే క్రీస్తు, ఆ ప్రేమే మధురం, ఆ ప్రేమే అమరం. ఆ ప్రేమే యేసు, ఆ ప్రేమే క్రీస్తు, ఆ ప్రేమే మధురం, ఆ ప్రేమే అమరం. విడువని ప్రేమ, ఎడబాయని ప్రేమ, మారని ప్రేమ, మార్పు చెందని ప్రేమ. స్థితిని మార్చుటకు, నా కొరతను తీర్చుటకు, నన్నే చించుటకు మనిషి కుమారునిగొచ్చిన ప్రేమ. నా స్థితిని మార్చుటకు, నా కొరతను తీర్చుటకు, నన్నే చించుటకు మనిషి కుమారునిగొచ్చిన ప్రేమ. ఆ ప్రేమే యేసు, ఆ ప్రేమే క్రీస్తు, ఆ ప్రేమే మధురం, ఆ ప్రేమే అమరం. ఆ ప్రేమే యేసు, ఆ ప్రేమే క్రీస్తు, ఆ ప్రేమే మధురం, ఆ ప్రేమే అమరం. విడువని ప్రేమ, ఎడబాయని ప్రేమ, మారని ప్రేమ, మార్పు చెందని ప్రేమ. విడువని ప్రేమ, ఎడబాయని ప్రేమ, మారని ప్రేమ, మార్పు చెందని ప్రేమ. ఆ ప్రేమే యేసు, ఆ ప్రేమే క్రీస్తు, ఆ ప్రేమే మధురం, ఆ ప్రేమే అమరం. ఆ ప్రేమే యేసు, ఆ ప్రేమే క్రీస్తు, ఆ ప్రేమే మధురం, ఆ ప్రేమే అమరం. ఆ ప్రేమ ఎలా వచ్చింది?
యేసయ్య ప్రేమ ఎలా వచ్చింది ఈ లోకానికి? రక్షకునిగా వచ్చింది, ఇమ్మానుయేలుగా వచ్చింది, మనుష్య కుమారునిగా వచ్చింది. ఆ ప్రేమను మనం స్వతంత్రించుకొని ఈ క్రిస్మస్ ఆనందములో, సంతోషములో ఆ రక్షకునికి చోటిద్దాం. క్రిస్మస్ ఆనందములో ప్రభుని ఆరాధిద్దాం. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ఈ సమీక్ష దయ.